నేను మీ అలీ హుస్సేన్ అడ్వకేట్. మొన్న దురదృష్టవశాత్తు తిరుపతి తొక్కిసలాట ఘటనలో నలుగురు ప్రాణాలని కోల్పోయారు. అయితే ఇక్కడ ప్రతిపక్ష పార్టీలు ఏవైతే ఉన్నాయో, ఈ వైఎస్ఆర్సీపీ పార్టీ ఏదైతే ఉందో, వైఎస్ఆర్సీపీ పార్టీలో మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఎవరైతే ఉన్నారో, మళ్ళీ ఇప్పుడు ఈరోజు ప్రెస్ మీట్ పెట్టిన కేఏ పాల్ ఎవరైతే ఉన్నారో, వీళ్ళు వాళ్ళ మీద సింపతిని చూపించడం పక్కన పెట్టి వారు మరణించిన ఆ విషాద గాథని రాజకీయంగా ఉపయోగించుకుంటా ఉన్నారు. తిరుపతి ఘటనలో అసలు జరిగిన విషయం ఏంటి, తొక్కిసలాట ఎందుకు జరిగింది, ఎందుకు భక్తులు ప్రాణాలు కోల్పోవలసి వచ్చింది అని ఒకసారి మనం డీప్గా వెళ్ళినట్లయితే, అక్కడ కొన్ని వేల మంది జనాలు ఉన్నప్పుడు ఒక మహిళకి ఊపిరి ఆడకపోతే ఆ మహిళని బయటికి తీసుకొని బయటికి పంపించాలి, బయటికి పంపిస్తే ఆక్సిజన్ వస్తుంది, ఆ మహిళకి ఊపిరి ఆడుతుంది అనే ఒక సందర్భంలో ఆ గేటు ఓపెన్ చేయడం వల్ల ఎప్పటి నుంచో వెయిట్ చేస్తున్న భక్తులు అందరూ ఒకేసారి బయటికి రావడం జరిగింది. అంటే అక్కడ అధికారులు శ్వాస ఆడని ఒక మహిళని బయటికి పంపిద్దామనే ఉద్దేశంతో గేట్ ఓపెన్ చేస్తే, ఈ పబ్లిక్ భక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా ఒకే పారి బయటికి రావడం, ఆ తొక్కిసలాట జరగడం, ఆ తొక్కిసలాటలో దురదృష్టవశాత్తు భక్తులు 4 మెంబర్ చనిపోవడం జరిగింది. చనిపోయిన వారి యొక్క ఆత్మకు శాంతి చేకూరాలి అని చెప్పి నేను, మా టీడీపీ పార్టీ, కూటమి ప్రభుత్వం ప్రగాఢ సానుభూతిని తెలియపరుస్తున్నా. ఆ కుటుంబంలో ఎవరైతే ఉన్నారో వారికి ప్రభుత్వం తరపున ఫండ్స్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. వాళ్ళకి ఎక్స్గ్రేసియా అనేది ప్రభుత్వం ప్రకటించింది. కానీ దీన్ని జగన్మోహన్ రెడ్డి గారు రాజకీయంగా ఉపయోగించుకోవడం, పబ్లిక్లో దీన్ని నెగిటివ్గా తీసుకొని వెళ్ళడం, పబ్లిక్లో దీన్ని నెగిటివ్గా తీసుకొని వెళ్తే కూటమి ప్రభుత్వానికి డ్యామేజ్ అవుతుంది అని చెప్పి ఆయన అనుకోవడం, ఇది ఆయన యొక్క 5 సంవత్సరాల ముఖ్యమంత్రి జీవితంలో ఆయన ఇప్పటికి కూడా తెలియకుండా కొన్ని మిస్టేక్ నిర్ణయాలు, మిస్టేక్ ఆలోచనలు చేస్తూ ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి ఒకటే చెప్తా ఉన్నాను, భక్తులు చనిపోయినప్పుడు మీరు వెళ్ళి పరామర్శించారు, ఓకే. మరి సొంతం చిన్నాన్నని గొడ్డలిపోటుకి ఎందుకు గురి చేశారు? సొంతం చిన్నాన్నని చంపింది మీ కుటుంబ సభ్యులే అని చెప్పి సాక్షాత్తు సిబిఐఏ పర్టికులర్గా చెబితే మీరు ఇంతవరకు మీ కుటుంబం మీద ఎలాంటి యాక్షన్ తీసుకున్నారు? సరే, చనిపోయిన మీ బాబాయి కూతురు సునీతకి మీరు ఏ విధమైన సానుభూతి చూపించారు? ఏ విధంగా వెళ్ళి పరామర్శించారు? ఏ రోజైనా మీ చెల్లి దగ్గరికి వెళ్ళి, అమ్మ మీ నాన్న చనిపోయాడు, మీకు మేమున్నాం అండగా, మీకు సపోర్ట్ ఇస్తాము, నీకు నేను సొంత అన్నను, నేను సపోర్ట్ ఇస్తానని చెప్పి మీరు ఏ రోజైనా కూడా మీ సొంత చెల్లెలు పరమ జరిగిందా? అంటే ప్రజలు పొరపాటుగా అన్ఎక్స్పెక్టెడ్గా దురదృష్టవశాత్తు చనిపోయినప్పుడు టీడీపీ ప్రభుత్వానికి డ్యామేజ్ చేయాలనే ఉద్దేశంతో మీరు వెళ్ళి పరామర్శించినట్టుగా నటించి, మీరు వెళ్ళి నటించి ఈరోజు కూటమి ప్రభుత్వం డ్యామేజ్ చేయాలని చూస్తే దాన్ని ప్రజలు ఎవరు చూస్తా ఊరుకోరు. ఇప్పటికైనా మీకు 11 సీట్లని ఇచ్చారు. మీరు ఇలాగే ఇంకా నటించడం, ప్రజలకు వెళ్ళి నటనలో జీవించడం అనేటివి చేస్తే 29 ఎలక్షన్లలో కనీసం మీకు 11 కూడా రావు. ప్రజల కోసం పోరాడండి, అసెంబ్లీకి వెళ్ళండి, అసెంబ్లీలో ప్రజల కోసం మాట్లాడండి. కనీసం ప్రజలు అది చూసైనా మీకు ప్రతిపక్ష హోదా ఇస్తారు తప్ప మీరు ఇలాంటి నాటకాలు ఏవి ఆడినా కూడా ప్రజలు మిమ్మల్ని నమ్మరు. ఇంకా ఒక 30 సంవత్సరాలు పోయినా కూడా ప్రజలు మీకు పట్టం కట్టరు అని చెప్పి నేను తెలియపరుస్తున్నాను.